సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో బుధవారంకి సంబంధించి బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. సో బుధవారం మనకి ఏపీ తెలంగాణలో ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుందని మేము చూద్దాం. అయితే మనం చూసుకున్నట్లయితే వాయుగుండం ఆల్రెడీ ఒరిస్సాని దాటి ఛత్తీస్గఢ్ని కూడా దాటేసి ఇలాగా మధ్యప్రదేశ్లోకి అయితే ఎంటర్ అయిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మధ్యప్రదేశ్కి అయితే ఎంటర్ అవ్వడం అయితే జరిగింది ఇది. అయితే దీని ప్రభావం ఇంకా మనం చూసుకున్నట్లయితే రైతుగా లైట్గా దీని ప్రభావం అయితే ఉందన్నమాట. అటు తెలంగాణలో ఇటు ఏపీలోనూ కూడా దీని ప్రభావం అయితే లైట్గా ఉండడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో చెదురుమదురు చిరుజల్లు అయితే పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. మనకి బుధవారం నాడు కూడా ఏపీ తెలంగాణలో చెరు చెదురుమదురుగా చిరుజల్లు అయితే పడతాయన్నమాట. పెద్దగా భారీ వర్షాలు అయితే ఎక్కడా ఉండవు, కానీ చెదురుమదురు చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకి బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్లో ఉన్న అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.